జై గురుదేవ్. రోజుకొక ఆసనం కార్యక్రమంలో ఈరోజు పదహారు రోజు. ఈ పదహారో రోజు సేతుబంధాసన్ నేర్చుకుందాం. ఈ సేతుబంధాసన్ ఇది స్త్రీల ఆసన్. స్త్రీల కోసం చేసే ఆసనాలు కొన్ని ఉన్నాయి, పిల్లల కోసం చేసే ఆసనాలు కొన్ని ఉన్నాయి. ఈరోజు మనం స్త్రీలకు సంబంధించిన ఆసనానికి సంబంధించి సేతుబంధాసనం చేద్దామండి. అలాగే రోజుకొక ఆరోగ్యం గురించి ఒక మంచి మాట చెప్పుకుందాం. జనరల్గా స్ట్రెస్ అంటే టెన్షను, స్ట్రెస్సు, మానసిక ఆందోళన, ఇది ఒక చాలా డేంజరస్ వ్యాధి. ఇది దీన్ని వ్యాధి అందామా జబ్బు అందామా అనేది మనం కరెక్ట్గా దీనికి ఏమీ పదం లేదు. అంటే స్ట్రెస్ అనేది ఏంటంటే ఒక సంఘటనకు మనము రెస్పాండ్ అయ్యే తీరునే స్ట్రెస్ అని చెప్పొచ్చు. కొంతమంది మనకు బాగా కావాల్సిన వాళ్ళు చనిపోయినా, లేకపోతే భాగస్వామి దూరమైన, లేకపోతే చిన్న చిన్న సంఘటనలకు పిల్లలు ఏదైనా తప్పిదాలు చేసినప్పుడు జనరల్గా ఈ టెన్స్ అవ్వడం అనేది జనరల్గా జరుగుతుంది. ఈ టెన్షన్ అనేది అతి ఘోరమైన జబ్బు ఇది. ఎందుకనంటే ఒక మనిషి అనారోగ్యంతో హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు బీపీలు షుగర్లు తగ్గవు. ఎందుకు తగ్గదంటే టెన్షన్ వల్ల. వాళ్ళు కోమాలో ఉన్న టెన్షన్ అనేది మైండ్లో ఉంటుంది కాబట్టి అవి తొందరగా తగ్గవు. ఈ టెన్షన్ వీటిని తగ్గించుకోవాలనుకుంటే ధ్యానం ద్వారా, ప్రాణాయామం ద్వారా మనం తగ్గించుకోవచ్చు. ఈ టెన్షన్కు మందు ఏంటంటే మనం నలుగురితో ఎప్పుడు ఉల్లాసంగా అందరితో కలుపుగోలుగా నవ్వుకుంటూ మాట్లాడుతూ అందరితో సరదాగా ఉంటే ఈ టెన్షన్లన్నీ దూరం అయిపోతాయి. ఇది దీర్ఘకాలిక టెన్షన్లు ఉంటాయి, మామూలు టెన్షన్లు ఉంటాయి. మామూలు టెన్షన్ అంటే పిల్లలు ఎగ్జామ్ రాసేటప్పుడు టెన్షన్ పడతారు, ఇంటర్వ్యూకి పోయేటప్పుడు టెన్షన్ పడతారు, లేకపోతే మా ఇంట్లో ఏదైనా పెళ్ళికి సంబంధించి అమ్మాయినో అబ్బాయినో చూడడానికి వచ్చినప్పుడు కూడా కొంచెం టెన్షన్ ఉంటుంది. ఇవన్నీ మామూలు టెన్షన్స్. అందుకోసం ఈ టెన్షన్ అనేది అతి ఈ జబ్బును ఈజీగా దూరం చేసుకోవడానికి యోగానే ప్రత్యామ్నాయ మార్గం. అందుకోసమే ధ్యానము, ప్రాణాయామము, ఆసనము ద్వారా వాటిని తగ్గించుకోవచ్చు. అయితే ఇప్పుడు సేతుబంధాసనం ఎలా వేయాలనో చూపెడతా నేను. మనం అందరం ఇప్పుడు సేతుబంధాసనం వేయడానికి వేస్తున్నా, దాన్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. జనరల్గా మనం పడుకొని వెల్లికిలా పడుకోవాలా, నెమ్మదిగా శ్వాస పీల్చుకొని రెండు కాళ్ళను దగ్గరకు తీసుకోవాలి. ఈ చేతులు భూమికి ఆనిచ్చి ఉండాలి. ఇలా భూమికి ఆనించి నెమ్మదిగా ఈ సీటును పొట్టను ఇలా పైకి లేపడమే. ఈ కాళ్ళు సమానంగా ఉండాలి. శ్వాస పీల్చుకోవాలి. ఇది సేతుబంధాసనం. ఇక్కడ రెండు మూడు శ్వాసలు తీసుకొని వదులుదాం.
నెమ్మదిగా రిలాక్స్ అవుదాం. రిలాక్స్ అయ్యి శవాసనంలో కాళ్ళు కొద్దిగా వెడల్పు చేసుకొని చేతులు ఆకాశాన్ని చూసేట్టుగా పెట్టుకొని నెమ్మదిగా దీర్ఘంగా శ్వాస పీల్చుకొని నెమ్మదిగా గాలి వదిలేయాలి. ఈ ఆసనం వేసినప్పుడు రక్త ప్రసరణ విపరీతంగా వేగంగా జరిగి బాడీ మొత్తంలో జరుగుతూ రక్తం వేగంగా తిరుగుతుంటూ ఉంటుంది. భూమి ఆకర్షణ శక్తితో అది కంట్రోల్ అవ్వడం జరుగుద్ది. ఇది శవాసనం. మళ్ళీ ఒకసారి సేతు బంధాసనం చూపెట్టి దాని ఉపయోగాలు చెప్తాను నేను మీకు. మళ్ళీ నెమ్మదిగా కాళ్ళను స్ట్రైట్గా పెట్టి దగ్గరకు పీల్చుకొని దగ్గరికి తీసుకొని నెమ్మదిగా ఈ చేతుల్ని భూమి కానిచ్చేసి కాళ్ళు కాస్త దూరంగా కరెక్ట్గా కొంచెం మన కన్వీనియంట్గా చూసుకొని కాళ్ళు వెడల్పుగా పెట్టుకొని శ్వాస పీలుస్తూ కాసేపు శ్వాస ఆపుకొని ఉన్నంతసేపు కాసేపు ఉండాలి. ఇది ఐదు పది ఇరవై ముప్పై ఇలా సెకండ్లు పెంచుకుంటూ పోవాలి. ఒకటే రోజు అర నిమిషం ఉండడానికో నిమిషం ఉండడానికో ప్రయత్నం చేయొద్దు. ఇది సేతు బంధాసనం. మళ్ళీ నెమ్మదిగా రెండు కాళ్ళు చాపి రెండు చేతులు ఇలా చక్కగా పెట్టి చెయ్యి పైకి తీసుకొని ఎడమ వైపు తిరిగి కుడివైపు కుడి చేతితో నెమ్మదిగా పైకి లేగాలి. ఇది సేతు బంధాసనం. సేతు అంటే బ్రిడ్జ్, రామసేతు అని అంటారు కదా, ఇది కూడా ఒక సేతు లాంటిది, బ్రిడ్జ్ లాంటిది సేతు బంధాసనం. ఈ సేతు బంధాసనంలో ఇది స్త్రీల ఆసనం అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా స్త్రీలకు పిల్లలు కానీ స్త్రీలు ఎక్కువగా సేతుబంధాసన్, బద్ధకోణాసన్ ఇలాంటివి వేస్తే స్త్రీలకు చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈ సేతుబంధాసనం ద్వారా స్త్రీలకు పిల్లలు కలిగే కలగడానికి కావలసిన అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ ఆసనం ద్వారా వచ్చే ఫలితాలు ఏంటంటే మనకు ఈ గుండెకు వచ్చే రక్త ప్రసరణ బాగా వస్తుంది, తలకు బాగా రక్త ప్రసరణ జరుగుద్ది, భుజాలు స్ట్రాంగ్ అవుతాయి, మోకాలు స్ట్రాంగ్ అవుతాయి, ఈ రక్త ప్రసరణ అద్భుతంగా జరుగుద్ది. స్త్రీలకు అద్భుతంగా పీరియడ్స్ ఏవైతే ఉంటాయో పీరియడ్స్ ఇవన్నీ కంట్రోల్ అవ్వడం జరుగుద్ది.
పీరియడ్స్ కూడా టైంకు రావడం జరుగుద్ది. అలాగే స్పాండిలైటిస్, ఈ చెవులకు, కళ్ళకు, తలకు ఇదంతా రక్త ప్రసరణ పైకి వచ్చిందనంటే తలకు వచ్చే బెనిఫిట్స్ అన్నీ వచ్చేస్తాయి. ముఖ్యంగా ఈ కడుపుకు వీటికి సంబంధించిన ఎక్కువ ఉంటుంది కాబట్టి దీనికి అద్భుతమైన ఆసనం ఇది, స్త్రీల ఆసనం. స్త్రీలు రెగ్యులర్గా చేయడం వల్ల ఆరోగ్యంగా ఉంటారనే విషయాన్ని మనమందరం గమనంలోకి తీసుకోవాలి. మిత్రులారా, ఈ సేతుబంధాసన్ స్త్రీలతోని పిల్లలతోని వయసులో ఉన్న అమ్మాయిలు వేస్తే దీనివల్ల చాలా ఫలితాలు ఉంటాయి. మరి ఈరోజు సేతుబంధాసనే నేర్చుకున్నాం. మళ్ళీ రేపు ఇంకొక ఆసనంతో వస్తాను మిత్రులారా. మరి ఈ ఆసనాన్ని నేర్చుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, మరి ఈ ఇంత కష్టంతో కూడుకొని చేస్తున్నాం మేము, మరి మమ్మల్ని ప్రోత్సహించాలి. మరి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ జై గురుభ్యో నమః, జై భారత్.